అక్కినేని హీరో నాగచైతన్య, శోభిత ఇటీవలే పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. కాగా ఈ కొత్త జంట ఓ కార్యక్రమం ద్వారా తమ గొప్ప మనసును చాటుకున్నారు. క్యాన్సర్తో పోరాడుతున్న పిల్లలకు సాయం చేసి వార్తల్లో నిలిచారు. హైదరాబాద్లో ఉండే Saint Jude India child care సెంటర్కు వెళ్లారు. అక్కడ క్యాన్సర్తో బాధపడుతున్న చిన్నారులను నాగచైతన్య, శోభిత ప్రేమగా పలకరించి వారితో కబుర్లు చెప్పారు. వాళ్లతో సెల్ఫీలు తీసుకున్నారు, డాన్సులు చేశారు. అలాగే వారికి నచ్చిన బహుమతులు అందజేసి చిన్నారులను ఆనందింపచేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ పిక్స్ చూసిన నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. నాగచైతన్య, శోభిత కొద్ది కాలం పాటు డేటింగ్ చేసి గత ఏడాది పెద్దలను ఒప్పించి అన్నపూర్ణ స్టూడియోలో పెళ్లి చేసుకున్నారు. ఇక వివాహం తర్వాత శోభిత క్రేజ్ మారిపోయింది. ఒక్కసారిగా ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది అనటంలో అతిశయోక్తి లేదు. ఇన్నాళ్ళు బోల్డ్గా నటించిన ఆమె పెళ్లి తర్వాత నుంచి సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇక సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ తన అభిమానులకు దగ్గరగా ఉంటుంది. నాగచైతన్య నటించిన latest movie Thandel blockbuster hit అయింది.